రెండు వేల పద్నాలుగు ముందు వరకు ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో వెనిజులా ఒకటి. కానీ ఇప్పుడు ఆ దేశంలో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. ఈ దుస్థితికి కారణం ఒక రాజకీయ నాయకుడి స్వార్థమంటే మీరు నమ్ముతారా? వెనిజులా దేశానికి క్రూడ్ ఆయిల్ ద్వారా బాగా ఆదాయం వచ్చేది. హ్యూగో చావెజ్ అనే నాయకుడు తాను ఎన్నికల్లో గెలవడం కోసం ప్రజలకు అన్నీ ఉచితంగా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మొత్తం ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో పంపిణీ చేశాడు. రైతులతో సహా ప్రజలు పనిచేయడం మానేసి ప్రభుత్వం ఇచ్చే డబ్బుపై ఆధారపడడం అలవాటు చేసుకున్నారు. దీంతో చావెజ్ పాపులారిటీ ప్రజల్లో బాగా పెరిగిపోయింది. ప్రభుత్వ అవుట్లెట్ల ద్వారా ప్రజలకు అన్ని సబ్సిడీ రేట్లకు లభించడంతో ప్రైవేటు వ్యాపారాలు మూసుకోవాల్సి వచ్చింది. అంతేకాదు, చావెజ్ యువకులందరికీ ప్రభుత్వంలో ఉద్యోగాలను కూడా కల్పించాడు. దేశంలో ప్రజలెవరూ పెద్దగా కష్టపడకుండానే చేతినిండా డబ్బు ఉండేది. కానీ రెండు వేల పదమూడులో చావెజ్ మరణం, రెండు వేల పద్నాలుగులో చమురు ధరలు పతనాల ద్వారా సీన్ ఒక్కసారిగా రివర్స్ అయింది. సంక్షేమ కార్యక్రమాలు, ఉద్యోగుల జీతాలు ఒక్కసారిగా నిలిచిపోయాయి. అప్పటి వరకు ఉచితానికి అలవాటు పడిన ప్రజలు ఒక్కసారిగా నిస్సహాయులయ్యారు. పక్క దేశాల నుండి ఆహార పదార్థాలు తెప్పించడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. ఈ దుర్భర పరిస్థితుల మధ్య ప్రజలు ఒకరినొకరు దోచుకు తినే పరిస్థితికి దిగజారారు. రాను రాను మన రాష్ట్రం పరిస్థితి కూడా వెనిజులాలాగే తయారయ్యేలా ఉంది.
నేను తాపత్రయపడతా ఉన్నా, చనిపోయినా కూడా నా ఫోటో ప్రతి ఇంట్లో ఉండాలని.
ఈయన ఫోటో పిచ్చితో రాష్ట్రాన్ని కోలుకోలేని స్థితిలోకి తీసుకెళ్లబోతున్నాడు. రాసి పెట్టుకోండి. ఏ రాష్ట్రమైనా ప్రగతి పదంలో నడవాలంటే అభివృద్ధి, సంక్షేమం ఒకే త్రాటిపై సమతుల్యంగా నడవాలి. అప్పుడే పురోగతి సాధ్యం. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ప్రజలను స్వశక్తి పెంపొందించుకునే విధంగా చేయాల్సింది పోయి వారిని ప్రభుత్వంపైనే ఆధారపడేలా చేస్తున్నాడు. అక్కడ వెనిజులాలో ప్రభుత్వ నిధులను పంచి దుకాణం ఎత్తేస్తే మన జగన్ రెడ్డి మాత్రం లక్షల కోట్లు అప్పు తెచ్చి మరీ ఏవేవో సంక్షేమ పథకాల పేరిట ఇష్టారాజ్యంగా పనిచేస్తున్నారు. ఆ పంచేది కూడా వారి పార్టీ కండువా వేసి మరీ పంచుతున్నారు. ఈ భారమంతా మళ్లీ పన్నుల రూపంలో ప్రజలపైనే పడుతుంది. పోనీ పన్నులు కడదామంటే ఉద్యోగాలుండవు, ఆదాయం ఉండదు. వీటికి తోడు వాలంటీర్ల పేరుతో యువతని వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా మార్చుకుంటున్నారు. కొత్త రాష్ట్రంలో అభివృద్ధికి తావుంటుందని మొదట మొగ్గు చూపిన ప్రైవేటు కంపెనీలు కూడా ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితికి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతున్నాయి. ప్రజాధనాన్ని తన రాజకీయ స్వార్థాల కోసం, పవర్లో ఉండడం కోసం ఇష్టమొచ్చినట్టు పంచిపెట్టే అధికారం ఈయనకెవరిచ్చారు?
వెనిజులా మన రాష్ట్రం కన్నా రెండు రెట్లు చిన్న దేశం. అలాంటి చిన్న దేశమే ఒక నాయకుడు చేసిన మతిలేని పనులకి ఇప్పటికీ కోలుకోలేకపోయింది. మన దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి పాలన ఇలాగే సాగితే మరికొద్ది ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోలుకోలేని అప్పుల ఊబిలో పడిపోవడం తథ్యం. రేపటి రోజున ఎన్ని తరాలు ఈ పనుల వల్ల బాధలు పడాలో ఆలోచిస్తే మెదడు వేడెక్కుతుంది. ఇలాగే కొనసాగితే ఈ రాష్ట్రంలో భావితరాల భవిష్యత్ ఏమిటో కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్రం బాగుపడాలంటే ఈ పనికిరాని పాలకులను మార్చాలి. జగన్ రెడ్డి దాష్టీకం రూపుమాయాలి.